ఫ్రెండ్స్ అందరికీ good morning, sorry sorry, good afternoon. ఇక నేను స్కూల్ మ్యాక్సిమం పని బి అయిపోయింది. మహా అంటే ఈరోజు రేపు ఉండొచ్చు, ఎల్లుండి వరకు ఉండొచ్చు, ఇంకా 2 రోజులు ఉండొచ్చు, అంతకన్నా ఇంకా ఉండదు. చలో భయ్, ఈ ఎండాకాలం పోయింది, ఈ ఎండాకాలం ఖర్చులు వచ్చేసినాయి. అంటే నాకు ఈఎంఐ ప్లస్ ఇంటి కిరాయి ఇంక అన్నీ. ఇంకో ఇప్పుడే డోర్ ఓపెన్ అయింది, అమ్మాయి బతికి బయట పడ్డా, భయం అయింది నిజంగా అంటే నిజంగా. అమ్మ రప్పమనే డోర్ పడ్డది, ఇది భయం అయింది, ఎవరు వచ్చి పట్టిర్రు, ఎవరు వచ్చి తీసుకుర్రు అని. అది చూడు అయిపోయా, ఇట్లా డోర్ పడి
అట్లా వచ్చినప్పుడు ఇది ఇతలకు వచ్చేసి ఇట్లా అవుతుంది.
గుంజిన గుంజిన ఏదో ఈ డోర్ పడ్డది, చాలా ఇబ్బంది అయింది నిజంగా చెప్తున్నా. అమ్మ నాయన, ఇంకోసారి ఆ డ్రాయి పెట్టే పోతాను, లేకపోతే పోనే పోను.
రాయి రాయి పెడతాను.
అది ఫ్రెండ్స్ మా అన్నయ్య ప్లంబర్లో చేస్తాడు. ఇక్కడ రేపు వస్తావు, ఈరోజు నైట్కి వస్తావు మా ఛానల్లో. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే ఇంటికి వచ్చి
అయిందా? టైం అయిందా?
అయింది, టైం అయింది. ఎందుకు
ఏం టైం అవుతుంది?
7:30 అవుతుంది.
ఎన్ని గంటలకు అయిపోతుంది నీ పని?
6 గంటలకి.
ఎన్ని గంటలకు ఇంట్లో ఉండాలి నువ్వు?
6:20కి.
ఇప్పుడు ఎంత అయింది?
7:30 అయింది.
ఎందుకు ఇంత లేట్ మరి? రోజు రోజుకి ఇల్లు గుర్తొస్తలేదా?
గుర్తొస్తుంది,
టైంకి రావాలనే బుద్ధి లేదు.
బుద్ధి లేదు. ఇంకా
ఇంటిని మర్చిపోతున్నావు. ఇంట్లో ఒక వేస్ట్ ఉంది అని మర్చిపోతున్నావు.
చెప్పు ఇంకా. ఇట్లా ఉంటుంది. ఆమె కోసం నేను చిరుకుమా తెస్తే మా దోస్తు సద్దాం ఉన్నాడు, ఆడి దగ్గరికి వెళ్ళిన.
ముస్లిం ఫ్రెండ్స్, ముస్లిం సబ్స్క్రైబర్స్ అందరికీ ఈద్ ముబారక్, బక్రీద్ ముబారక్.
అయితే వాడు గుండు చేసుకుండే, గుండు చేసుకుంటే నేను అన్నా, అరే నువ్వు గుండె ఎందుకు చేసుకున్నావురా అంటే, మామ మేక తీసుకోలేదు, ఏది చేయలేదు కదరా, ఇంట్లో పరిస్థితి బాగాలేదు, గుండన్న ఇయ్యాలని దేవుడికి గుండు ఇచ్చినాంరా.
ఆ?
వాళ్ళ ఇద్దరు కొడుకులు సద్దంగాడు నాసెర్గాడు ఇస్తారంట మరి.
అట్లా కూడా ఇస్తారా వాళ్ళ దాంట్లో? కొన్ని కొన్ని ఆచారాలు మన ఇంట్లో ఎట్లా, వాళ్ళ ఇంట్లో అట్లా.
ఇక సరేలేరా మరి అమ్మ ఎట్లుందా అంటే ఏం చెప్పలేడు ఆడిపి, అమ్మకి ఇట్లుందిరా ఏమంది అనలేడు.
అయితే నేనేమనుకున్నా అంటే, నువ్వు సద్దామన్న వాళ్ళ ఇంటికాడ ఉన్నా అంటే బక్రీద్ కదా,
అంటే నీకు
నేను బిర్యానీ తెస్తావేమో అనుకున్నా.
ఈరోజు ఏం వారం?
ఇవాళ తెచ్చిన ఫ్రిడ్జ్లో పెట్టుకొని రేపు తింటుండే నేను.
ఈరోజు ఏం వారం?
మండే.
మండే రోజు ఇంట్లో నీసు వస్తువు ఉంటే తీసి పడేస్తా, చెత్త కుప్పలో ఉంటే, లేకపోతే ఎవరికైనా దానమైనా చేస్తా.
నేను అట్లా అనుకోలే నేను.
ఒక శనివారం, ఒక సోమవారం, ఈ మధ్య ఆదివారం బి పాటిస్తున్నా, ఆదివారంతో సహా నీసు ఇంట్లో ఉంటే మాత్రం నేను యాక్సెప్ట్ చేస్తలేను.
నువ్వు అసలు తింటున్నావా నీసు?
నాకొద్దు బి నీసు, నాకు అవసరమే లేదు. గుడ్డొద్దు, చికెన్ వద్దు, మటన్ వద్దు, ఇంకేదొద్దు.
గుడ్డు వెజ్జా? గుడ్డు వెజ్ అంట.
గుడ్డు వెజ్జా? ఎవరు చెప్పిర్రు?
చదువుకోలే.
నేను ఆ గుడ్డు వెజ్ అని ఇంకోసారి అనకు మమ్మీ.
చికెన్ నాన్ వెజ్ గుడ్డు.
అయితే ఆగా ఒక్క నిమిషం ఆగు. హాయ్ ఫ్రెండ్స్, 21కి మన యోగాశాల, మన గౌశాల దగ్గర, లక్ష్మీనగర్ దగ్గర, లక్ష్మీ గుడి, లక్ష్మీ ఏది ఏమంటారు, అమంబోలి దగ్గర లోపట మార్నింగ్ 5:30కి స్టార్ట్ అవుతుంది.
హమాం బౌలి.
8 o'clock లోపల ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. యజ్ఞం జరుగుతుంది. యజ్ఞం తర్వాత యోగా డే కదా, ఆ రోజు మొత్తం అరేంజ్ చేసి మొత్తం పెద్దగా ఉంటుంది. ఒక 150 మంది వరకు టిఫిన్ బి ఉంటుంది. మాకు తెలిసి ఇడ్లీ వడానా ఉండొచ్చు, లేకపోతే ఇంకా ఉప్మానా ఉండొచ్చు, ఉప్మా చట్నీ పచ్చడైనా ఏదైనా సెటప్ చేస్తూ ఉండొచ్చు మేము. సో మీరందరూ ఖచ్చితంగా రావాలనుకుంటున్నాను. ఎంత ఉంది భయ్యా, మహా అంటే 2 గంటలే కదా. ఒక్కరోజు యోగా డే ఇయ్యలేమా మనము?
నేను వస్తా, నేను వస్తా ఆ రోజు.
రారా అది నువ్వు బక్కకు కావాలంటే యోగాకు రాకపోయినా పర్లేదు, నాతో పాటు రా. నాతో పాటు వచ్చి యోగా డే రోజు వైట్ వేసుకో, నేను B white pant white shirt వేసుకుంటా.
ఆహా, యోగా డే ఒక్కరోజు వస్తా అంటున్నా.
మంచిగా ఆడ చేయకపోయినా కానీ ఆడ ఉండాలి, ఎందుకంటే అదొక ఆచారం అంతే. ఆ రోజు ఖచ్చితంగా మ్యాక్సిమం లైవ్ పెడదాం అనుకుంటున్నా.
నేను ఎందుకు వస్తా అంటున్నా తెలుసా?
ఎందుకు వద్దాం అనుకుంటున్నావు?
ఆడ టిఫిన్ ఉంటుంది అన్నావు కదా, చేస్తా.
టిఫిన్ కోసం రాకండి అయ్యా. టిఫిన్ కోసం అని అంటే మాత్రం ఏదో అందరము తలా ఇంత ఇస్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే నేనైతే నిజం చెప్తున్నా, గోశాలకి డబ్బులు ఏమి ఇస్తలేను. ఈరోజు అడిగిర్రు, అడిగి ఏమైంది, ఎన్ని రోజులైంది, ఏమి ఇయ్యవా అంటే, లేదన్నా నాకు వెళ్తున్నాయి డబ్బులు ఇంటి కిరాయికి, ఈఎంఐకి, దీనికి తప్పితే ఇంకా వేరే ఖర్చులకి ఏమి వెళ్తలేవన్నా అంటే, అట్లెట్లయితుంది యోగా చేస్తున్నావు కదా అని అనండి. సరేలే అన్న ఇస్తా, కొద్దిగా టైట్ ఉంది అని చెప్పిన.
సరే అని ఈరోజు అయితే ప్రోటోకాల్ యోగా చేపించారు కంప్లీట్గా 25 ఆసనాలు చేపించారు. దాని తర్వాత అయితే కొద్దిగా రిలీఫ్ అయినా. ఇంకో విషయం ఏంటంటే గోశాలలో అక్కడక్కడ కొన్ని హోల్స్ పడిండే, అవి బి రీకరెక్షన్ చేయించిండు మన శివన్న, ఇంకో అక్క అన్న ఉన్నాడు, ఆయన ఇద్దరు కలిసి 2000 పెట్టి లోపల గోశాలకు సంబంధించిన ఫ్లోరింగు అది మొత్తం గోడ అదంతా కొద్దిగా పని చేపించారు. అయితే గురువుగారు అన్నారు అట్లాంటివి చేపించేది ఉంటే మీరిద్దరు కలిసి చేపించకోకుండా మాకు బి చెప్తే మేమందరం కలిసి ఇంత అమౌంట్ అరేంజ్ చేసుకొని చేపిస్తాము, మీరు తొందరపడి ఇట్లా చేపియకండి అని అట్లా బి చెప్పిండు. ఎందుకంటే ప్రతి మంత్ గోశాలకి మనము ఒక 3000 నుంచి 4000 వరకు డొనేట్ చేస్తూనే ఉంటారు. ప్రతి ఒక్కరు 500 500 ఇస్తూ ఉంటారు. కానీ నేను ఎంతో అంత ఇద్దామనే లోపటికి అదే డబ్బులు ఉంటలేవు భయ్యా, సత్యం డబ్బులు ఉంటలేవు. ఎవరికైనా ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీకి యాక్సిడెంట్ అయ్యి అంటే కొత్త ఇంట్లోకి చేరిర్రు, అంటే కిరాయి ఇల్లే, అక్కడ నుంచి ఇక్కడ షిఫ్ట్ అయ్యారు. ఇక్కడ షిఫ్ట్ కాగానే ఆమెకి బైక్ నుంచి జారి పడినందుకు వెన్నుపూస దగ్గర బొక్క అనేది ఇట్లా జరిగింది. సో ఆమెను చూసేసి ఇక దాని తర్వాత అదే జరిగిన ఒక 3 రోజులకి మళ్ళా వాళ్ళ ఇంట్లో ఇంకో చిన్న పాప ఉంది. ఆ పాప 10 ఏళ్ళు ఏమో ఉంటుంది. ఆ పాపకి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కుట్లు పడ్డాయి, ఇంచుమించుగా ఒక 6-7 కుట్లు పడ్డాయి. ముంగట జుట్టు మొత్తం తీసేసారు. కొంచెం బాధ అయింది. ఇల్లు అచ్చుబాటు రాలేదో లేకపోతే ఇంకేదో కానీ కొత్త ఇంట్లో అంటే కిరాయి ఇంట్లో కదా, జర చూసుకొని వెళ్ళింటే బెటర్ ఉండేది అనిపించింది. కానీ ఆమె నిజం చెప్తున్నా లక్ష్మమ్మ అవి పట్టుకొని నడుస్తుంటే అనుకున్నా, అరే నా దగ్గర ఏమైనా ఉంటే ఇస్తుండేనేమో అనిపించింది. కానీ మనకే వెళ్తలేదు. కానీ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇస్తా భయ్యా, ఇంకా ఆలోచన అయితే లేదు. కానీ ఇంకా ఇంకేంటి విశేషాలు?
నేను స్మార్ట్ అవుతున్నానా?
అబ్బా మళ్ళా గంట మోగింది. నేను చాలా స్మార్ట్ అవుతున్నా.
కాదు, ఏమవుతున్నానా?
నేను తొందరపడి మీసం సేవ్ చేసుకున్నా భయ్యా, నాకు చించన్ మీసం వస్తాయి.
నువ్వు మంచిగున్నావా, నేను మంచిగున్నానా? నేనే బాగున్నా నీకంటే.
నువ్వు హీరోయిన్, నేను Brahmanandam.
Thank you. ఇట్లా ఉన్నావు చూడు చించాన్.
చించాన్ నిజంగా
ఇంకోసారి షేవింగ్ నేను మంచిగా చెప్పిన
జీవితంలో షేవింగ్ అంటే
ఏదో ఈడ ఈడ వేసుకుంటారు కానీ ఉన్నాయే గీడ గీడ అంటే.
ఈరోజు ఇంకో హైలైట్ జరిగింది.
ఇంకొకటి, ఇవాళ మన హైదరాబాద్లో అయితే ఫుల్ వర్షం ఉంది. ఎవ్వరు అవసరం ఉంటేనే బయటికి వెళ్ళండి, అవసరం లేకపోతే బయటికి వెళ్ళండి.
నువ్వు ఎంత సోది చెప్పినా కానీ మనోళ్ళు వినరు.
ఫుల్ వర్షం ఉందంట, భారీ నుంచి అతి భారీ వర్షం 2 అవర్స్ ఉందంట. అందుకే అంటున్నా, నువ్వు కూడా తిని పండుకో, బ్లాంకెట్ కప్పుకో,
సరే సరే.
బయటికి వెళ్ళకు ఇక సారు, మస్తు లేట్ వస్తున్నావు.
నిద్ర బి వస్తుంది ఈ మధ్య, కానీ టైంకి 5, 4:50కి మాత్రం టక్కుమని లేస్తున్నా.
నువ్వు లేస్తుడేమో కానీ నన్ను ఎందుకు లేపుతున్నావు?
4:50కి లేచి నిన్న వాళ్ళు లేపిండే నాటకాలు చేస్తున్నావా?
నన్ను ఎందుకు లేపుతున్నావు? మరి
ఆ ఫ్యాన్ వేసిన అదే ఫ్యాన్ బంద్ చేస్తుంది.
ఫ్యాన్ లేచి ఏ?
ఈసారి కథలు నాటకాలు ఏందే నువ్వు ఏంది నాటకాలు చేస్తున్నావు?
ఏ?
చూడు ఫ్రెండ్స్ ఎట్లా తిడుతుంది, ఎట్లా కొడుతుందో.
లేచి సప్పుడు చేయకుండా బ్రష్ చేసుకొని స్నానం చేసుకొని వెళ్ళిపోవాలి. నేనేందో ఫ్యాన్ బంద్ చేస్తాడు, లైట్ వేస్తాడు, ఫోన్లో పాటలు పెడతాడు, ఇట్లా మమ్మీ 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 అని ఇట్లా నీళ్ళు పోస్తావు.
అవును పొద్దు పాటలు పెడతావు. మమ్మీ
ఏంటది
ఓ చెయ్యని విప్పి చెప్తే బా
నీ దిక్కొచ్చి నాకు ఇక అమ్మ పోయిండని ఆ వచ్చే నిద్ర కూడా వస్తలేదు.
అన్ని అబద్ధాలు. నేనేం చేస్తలేను భయ్య, అన్ని అబద్ధాలు చెప్తుందేమో.
అబద్ధాలు.
చూడు ఎట్లా కొడుతుందో. పెళ్ళి చేసుకోకుండా, పెళ్ళి చేసుకుంటే భార్యలో
పెళ్ళి చేసుకుంటే బాగుపడతారు, కష్టాలు పోతాయి, పని ఎవరు చేయాలి చేసుకోకపోతే?
కష్టాలు పోతాయా?
మళ్ళీ ఎవరు తిండి పెడతారు?
కష్టాలు పోతాయి, ఇంకో కష్టం ఎదురవుతుంది.
ఎవరు బాసాలు తోముతారు? ఎవరు బట్టలు ఉతుకుతారు?
ఇంకొన్ని రోజులు అయితే పిల్లలు అవుతారు, వాళ్ళ కష్టాలు ఎదురవుతాయి. ఇదే జీవితం అనిపిస్తుంది నాకు.
మేము చిలక గోరింకల్లాగా ఉన్నామా?
ఉంటే కింద కామెంట్ చేయండి, కోతుల్లాగా ఉంటే కింద కామెంట్ చేయండి. కోతిలాగా నువ్వు పొడుగున్నావు, ఆయన పొట్టిగా ఉంది, సెట్ అయ్యి ఎట్లా సెట్ అయిందన్న. కొంతమంది ఏమో లవ్ మ్యారేజా అంటారు, కొంతమంది ఏమో ఇద్దరు ఇష్టపడి మళ్ళీ తర్వాత పెళ్ళి చేసుకుర్రేమో అని అనిపిస్తుంది.
అవును, మాది లవ్ అండ్ అరేంజ్ మ్యారేజ్.
కానీ చాలామంది ఏదేమనుకున్నా కానీ మేమైతే ఇష్టపడే చేసుకున్నాము, అందరి సమక్షంలో పెద్దల సమక్షంలోనే చేసుకున్నాము. కానీ చాలామంది ఏమనుకుర్రు అంటే నువ్వు పొడుగున్నావు, ఏమో పొట్టిగా ఉంది, అట్టెట్ట సెట్ అయింది అని అన్నారు చాలామంది. మీకెందుకమ్మా, మాకు లేని బాధ మీకెందుకమ్మా అంటే మాత్రం సరేలేయ్యా ఏదో అన్నానంటే చెప్తున్నానని. అది భయ్యా అవి.
అంటే పొట్టోళ్ళకి పెళ్ళిళ్ళు కావా?
ఎవరున్నారే పొట్టిగా ఈడ? ఎవరైనా
పొడుగోళ్ళకి పెళ్ళిళ్ళు కావా?
పొడుగోలు పొట్టోలు కాదు,
ఆ దేవుడు కలిపిండు మనని అంతే.
అంతే. ఆశ ఆయన మీద నా గోవిందుడు కలిపిండు, ఆయన దయ వల్లనే నువ్వు నాకు దొరికినావు.
ఎస్,
నా భార్య నా బంగారం అయ్యా, లక్ష్మీమాత
మా ఆయన కూడా నాకు సింగారం.
సింగారం అంటే చూడండి ఎంత మంచిగా మెచ్చుకుంటే కోతి Two.
లవ్ you.
అవు మమ్మీ, ఇంకో విషయం నాకు తెలుస్తలేదు.
ఒక్క విషయం ఏంది, రెండు విషయాలు చెప్పు.
ఈరోజు ఈ మధ్య నాకు ఫోన్ ఎందుకు చేస్తలేవు?
నువ్వే అది చేస్తున్నా ఇది చేస్తున్నా అంటావు, ఎందుకు చేస్తున్నా అంటావు. హట్
బాగా నిద్ర వస్తుంది ఈరోజు. అసలైనది ఇంకోటి చెప్తాం మమ్మీ.
చెప్పకు.
ఈరోజు నాతో పాటు ఒక అన్న ప్లంబర్ అన్న వచ్చిండు. సో ఆయనది కొద్దిగా చెప్పిండు, అది మీతో షేర్ చేసుకుంటున్నా. ఏ జర అక్కడ నాడ వేస్ట్ ఫెలో లాగా చేస్తావు.
నువ్వు ఇప్పటిదాకా అనలేవు.
వస్తుందని.
నేను ఆడగాలి చేయకు మమ్మీ, నేను మంచి స్టోరీ చెప్పాలి.
ఒక్కటే రోజు మొత్తం స్టోరీ చెప్తే చూడరు.
సరే, రేపు చెప్తా.
రేపు చెప్పు. Bye friends, good night, sweet dreams అందరికీ.
Bye friends. ఈద్ ముబారక్.
మా వీడియోలు ఎందుకు చూడలేరు, చూడడం లేదు సరిగ్గా?
లైక్ బి కొడతలేరు భయ్యా.
ఒక 2-3 డేస్ చూస్తుర్రు, మళ్ళీ 2-3 రోజులు గ్యాప్ ఇస్తుర్రు. అసలు ఏమైంది?
ఏమైంది ఈ నగరానికి? ఓ పక్క నిషి.
మా సబ్స్క్రైబర్స్కి ఏమైంది? మా వీడియోస్ నచ్చుతలేవా? అలా కామెంట్ చేసి అట్లా చెప్పమంటే అట్లా చెప్తలేరు. మేము ఎట్లా వీడియోలు తీయాలో, మేము జెన్యున్గా ఇంట్లో ఎట్లా ఉంటున్నామో అంతే తీస్తున్నాము, అంతే మాట్లాడుతున్నాము. ఇక అది కూడా మీకు నచ్చుతలేదు. మీకు ఎట్లా నచ్చుతుందో చెప్పండి, కామెంట్ చేయండి అంటే కూడా ఎవ్వరు చేస్తలేరు అబ్బా. బోర్ కొడుతుందా మా వీడియోస్ మీకు?
సరేలే,
చెప్పండి.
మన వీడియో మొత్తం మీద ఒక 2 నిమిషాలు చూస్తే చాలే, వాళ్ళు బోర్ కొట్టదు. ఏంటంటే 50 సెకండ్లు, 30 సెకండ్లు, 40 సెకండ్లు, ఒక్క నిమిషమే చూస్తారు అందరూ. మొత్తం స్టోరీ అంతా ఒక నిమిషంలో చూస్తారు. ఇప్పుడు ఒక 12 స్కిప్ సెకండ్లో.
ఇట్లా స్కిప్ చేసిన అలాగా.
అది friends, bye bye bye.
Bye.